హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో మళ్ళీ ఈరోజైతే కొన్ని కొన్ని కూరగాయలు ఆకుకూరలు ఉన్నాయి, అవన్నీ తెంపేసుకుందాం రండి. ఇక మన తోటలో అయితే అక్కడక్కడ బీన్స్ పెట్టుకున్నాము. బీన్స్ కూడా కొన్ని కాయలు వచ్చినాయి. ఇప్పుడు ఈ బీన్స్ కూడా తెంపుకుందాము. అక్కడక్కడ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ పచ్చి మిరపకాయలు ఉన్నాయి. మనం ఏవి కనిపిస్తే అవి తెంపుకుంటూ వెళ్దాము. ఎందుకంటారా, తోటంతా పచ్చదనంతో ఒక పెద్ద చిట్టడవిలాగా తయారైంది. ఇంకా ఇక్కడ చూడండి బీన్స్ మంచి చెట్ల నిండి వచ్చింది. నేను మొన్న వచ్చినప్పుడు కూడా కొంచెం తెంపకపోయినా ముదిరిపోద్దని. ఇంకా ఈ రోజు కూడా అక్కడక్కడ ఉందన్నమాట. తోటంతా ఇట్లా కమ్ముకుపోయింది, చాలా బాగా వచ్చింది. అంటే నేను పడ్డ కష్టం అనేది ముందరికి వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ లాంగ్ బీన్స్ చూడండి, గ్రీన్ లాంగ్ బీన్స్ కొన్ని కొన్ని లేతగా ఉన్నాయి. మనం లేతగా ఉన్నప్పుడు తెంపుకుంటేనే బాగుంటుంది. ఇవన్నీ లాంగ్ బీన్సే చూడండి ఎట్లొచ్చేసినాయో మొక్కలు. ఎక్కడ చూడు గుత్తులు గుత్తులుగా పడ్డాయి అన్నమాట. గుత్తులు గుత్తులుగా అన్నీ రెండు రెండు గుత్తులు అన్నమాట. చూడండి ఇదంతా బీన్సే, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇదంతా తీగ వారుతుంది. ఎక్కడ చూడు పందిరి అయితే ఎక్కుతున్నాయి అన్నమాట. చూడండి ఎట్లున్నాయో బీన్స్, పొడుగు పొడుగ్గా భలే ఉన్నాయి. అడుక్కించే కాస్తున్నాయి చూడండి. నేను పందిరి ఎక్కినాక కాస్తాయి ఏమంటే ఇవి అడుక్కించే కాసుకుంటూ వస్తున్నాయి. ఇక కొంచెం లేతగా ఉన్నాయి, తెంపుకుందాం. ఎక్కడంటే అక్కడ కూరగాయ చెట్లే ఉన్నాయి. ఇంకా మన చిక్కుడు చెట్లు కూడా చూడొచ్చు, చక్కగా వస్తున్నాయి. ఇక ఇక్కడ కూడా ఉంది బీన్స్ చూడండి. ఇవన్నీ బీన్స్, చిక్కుడు, బీర, కాకర. అబ్బా అబ్బా అబ్బా, మనకైతే తోటలో తిరగడానికే లేదు. అన్నీ తొలి క్రాప్ అన్నమాట ఈ క్రాప్ అంతా. చూడండి బీన్స్ అయితే ఇంత తెంపుకున్నా చక్కగా ఫస్ట్ టైం హార్వెస్ట్ అనమాట బీన్స్. ఇంకా ఇక్కడ వంకాయ చెట్టుకు ముసుగు వంకాయలు ఉన్నాయి, తెంపుకుందాం.
ఇక మన ముసుగు వంకాయలు అయితే మీకు తెలిసిందే, మంచి గాస్తున్నాయి. ఇక్కడ ఒక చెట్టు ఉంది, అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ పెద్ద చెట్టుకైతే చాలా ఉన్నాయి, తెంపుకుందాం పండి. ఇంకా ముసుగు వంకాయలు అయితే ఈరోజు కేజీ వంకాయలు వస్తాయి చూడండి. మొన్న అన్ని చిన్న చిన్నవి వదిలేసి పెద్దవి తెంపుకున్నా, ఇంకా ఈరోజు అన్ని తెంపేద్దాం. మనం తినకున్నా ఎవరికైనా దానం చేద్దాం, ఎందుకంటే ఎక్కువ వచ్చినప్పుడు అదే పని కదా మనం చేసేది. అందుకని ఈ ముసుగు వంకాయ తొడిమ చాలా గట్టిగా ఉంటుంది, తెంపడం చాలా కష్టం. చాలా ఉన్నాయి అన్నమాట. ఎంత పెద్దగా ఇసురుకుందో చూడండి చెట్టు కూడా, వంకాయ చెట్టు చాలా పెద్దగా, ఎన్ని కొమ్మలు, ఎంత గుబూరుగా అట్లా వచ్చేసింది చూడండి. ఎన్ని వచ్చేసినాయో, కేజీ పైనే ఉన్నాయి చూడండి ముసుగు వంకాయలు. అలాగే ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, దొండకాయలు కూడా తెంపుకుందాం. ఇక్కడ చూడండి దొండకాయలు, ఆ కాకు సందున దొండకాయలే, ఎక్కడ చూడు దొండకాయలే. ఇక చూడండి ఇంత ఇంతలామైపోయినాయి. ఇంక ఇవన్నీ తెంపేసుకుందాం. ఇంకా కాకరకాయలు కూడా ఉన్నాయి చూడండి, ఈ కాకరకాయ గిట తెంపుకుందాం. చెప్పాను కదా, ఓ దిక్కు వస్తే ఓ దిక్కు సీదుంది. ఏ కూరగాయ కనిపిస్తే అది మనం ఇట్లా తెంపుకొని పోదాం. తీగ, దొండ తీగ కూడా మొత్తం నేలపై వాక్కపోయింది చూడండి. ఇగో కుప్పలు కుప్పలు, ఇంత సపోర్ట్ ఇచ్చినా మళ్ళా కుప్ప మాదిరి అయింది చూడండి. ఎక్కడ పోతే అక్కడ ఇట్లా కుప్ప మాదిరే. ఇంకా ఇక్కడైతే ఎంతింత పెద్దగా అయినాయో చూడండి దొండకాయలు, ఆ కాకకు దొండకాయలే. కానీ ఈ చెట్టుకు మొత్తము బూడిద రోగం వచ్చింది చూడండి. ఇట్లా బూడిద రోగం వస్తే చిరాకు పుడుతుంది. ఈ ఆకంతా తెంపేసుకోవాలి. ఆకు తెంపేసుకుంటేనే కొత్త ఆకులు వచ్చి అందంగా కనిపిస్తుంది. మొత్తం ఏమైందో ఏమో, బూడిద రోగం వచ్చేసింది. ఇంకా అక్కడ ఉన్నాయి దొండకాయలు, మస్తు వస్తున్నాయి దొండకాయలు మాత్రం.
ఇంకా మన మందార చెట్టు చూడండి, తెల్ల మందార పువ్వులు, చెట్ల నిండా పువ్వులే. ఇంకా అలాగే చిక్కుడు చెట్టు కూడా చూడండి, ఇదంతా చిక్కుడు, మంచి గొలలు చూడండి, చిక్కుడు గొలలు. ఇది మళ్ళీ సారికి తెంపుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు లేతగా ఉంది. అంత బొంత పురుగు ఉండే, చెట్టు చెట్టు తిరిగి మొత్తం ఏరేసిన అనమాట. ఒక రోజంతా ఇట్లా చెట్టు చెట్టు ఇట్లా చూసుకుంటూ ఒక ఇంచు మించు 50 పురుగులు ఏరేసిన. ఏరేసినాక కొంచెం ఇప్పుడు మంచిగా అయింది. ఆకులన్నీ రంధ్రాలు వండి ఉండే. ఎంత కష్టపడితే ఇంత మంచిగా వస్తుంది చూడండి తోట. మనము చేయితోటే చూసుకోవాలి పురుగులు మాత్రం. ఇప్పుడు ఎక్కువ పచ్చ పురుగు, గొంగలి పురుగు ఇట్లాంటివి ఉంటాయి. అందుకే ప్రతి చెట్టు చూసుకొని మనం చేయితోనే కంట్రోల్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ వంకాయలు ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే పొడుగు వంకాయలు కొంచెం లావు లావు అయినాయి, తెంపుదాం. ఇవి కూడా ముసుగు వంకాయలే కేజీ వచ్చినాయి. ఇవి కూడా అన్ని కలిపి ఒక హాఫ్ కేజీ వస్తాయి. ఇంకా మెంతెం కూర చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఈ రెండు టవర్లల్లా మంచిగా వచ్చిందనమాట మెంతెం కూర. కానీ ఇగో ఈ కింది దాంట్లో చూడండి అంతా పడిపోతుంది, ఎందుకో ఏమో చూడండి. అంటే నీరు ఎక్కువైతే అట్లా పడిపోతున్నట్టుంది. మీద వాటికి జర ఎండ తగులుతుంది కదా, అందుకనేమో మంచిగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి వంకాయలు, ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒక కాకరకాయ ఉంది, కాకరకాయ తెంపుదా, పచ్చ కాకరకాయ. కాకరకాయలు అన్నీ స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు. ఇది గిట ఫస్ట్ టైం అనమాట. చాలా పిందెలు ఉన్నాయి ఇవన్నీ. వచ్చేసరికి అయితే కేజీ పైనే వస్తాయి. ఇదైతే ఒక్కటి వచ్చింది, తెంపుకున్నా. ఇంకా ఉస్తికాయలు కూడా చెట్టు నిండా ఉస్తికాయలే ఉన్నాయి, ఇవి కూడా తెంపుకుందాం. గుత్తులు గుత్తులుగా కాసినాయి చూడండి ఇవైతే. మంచి మెడిసిన్ ఉన్న ఉస్తికాయలు. మంచిగా ఫ్రై చేసుకొని చపాతీకి కానీ రొట్టెకి కానీ తింటే చాలా మంచిదన్నమాట. టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈజీగా పండే పంట మన ఉస్తికాయ పంట. నేను ఇంతకుముందు ఒకసారి తెంపినే కదా, ఇది రెండోసారి అనమాట. మళ్ళీ మన అంగుర గుత్తులు ఉన్నట్టే ఉన్నాయి చూడండి. ఇట్లా మన తోటలో ప్రతి ఒక్కటి ఇప్పుడు క్రాప్ మీదనే ఉన్నాయి చూడండి. కానీ తోట కోసం అయితే నేనైతే చాలా కష్టపడుతున్నా. పొద్దున్న లేచి తోట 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 అని కష్టపడుతున్నా. మన కష్టానికైతే ఫలితం దక్కుతుందనుకోండి. ఒక్కొక్కసారి ఎంత కష్టపడ్డా ఫలితం ఉండదు.
చాలా వస్తాయి ఈరోజు కూడా ఉస్తికాయలు. ఏదైనా మనకు కుండీలో కంటే నేలలో ఎక్కువ వస్తుంది అన్నమాట. మనం ఏ పోషకాలు ఇచ్చినా ఇయ్యకపోయినా భూమిలో నుంచి మంచి పోషకాలు తీసుకుంటాయి మొక్కలు. అంటే మొక్కకు కావాల్సిందంతా మన నేలలోనే ఉంటుందన్నమాట. ఇక చూడండి, ఉస్తికాయలు కూడా ఒక పావు కేజీ పైనే వచ్చినాయి. ఇంకా తోటలో అక్కడక్కడ కొండపిండి కూర ఉంది, కట్ చేసుకుందాం. చాలా ఉండే, మొత్తం పురుగు తిన్నదని కట్ చేసినాం. ఇంకా అక్కడక్కడ మంచిగా ఉంది. ఇక ఈరోజు మన కూరకు సరిపోనైతే వస్తుంది, తెంపుకుందాం. ఇంక ఇక్కడైతే ఎంత పెద్ద చెట్టు చూడండి, పెద్ద పెద్దగా అయినాయి, చెట్లు మాదిరి అయినాయి అన్నమాట. మంచిగా ఇంత ఉల్లిగడ్డ వేసుకొని ఫ్రై చేసుకుంటే మన చపాతీకి కానీ రొట్టెకి కానీ మంచి టేస్ట్, మంచి మెడిసిన్ ఉన్న కొండపిండి కూర. ఇంకా ఇక్కడైతే చూడండి ఎంత పెద్ద మొక్క, కొండపిండి కూర మొక్క. అసలు తీగ మాదిరి పోయింది చూడండి. దాని మొదలుంది ఇక్కడ. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఒక్క మొదలుకు ఒక చెట్టు మాదిరే చూడండి కదా, ఎంత మంచి ఆకో చూడండి. పురుగు గిట లేదు, ఇప్పుడు పురుగు లేదనే తెంపుతున్నా నేను. ఇంతకుముందు పురుగు ఉందని అంతా కట్ చేసి పడేసినాం. ఇంకా ఇట్లా మంచిగా వచ్చింది. ఇంకా ఇక్కడ గిట ఉంది, ఇక్కడ కూడా అట్లే పెద్ద చెట్టే చెట్టు, కొండపిండి కూర చెట్టు. అన్ని చెట్లే మన దగ్గర, మొక్కలు కావు. చూడండి ఎక్కడుందో ఏమో దీని మొదలు. మనకు మొదళ్ళు గిట దొరుకుతలేవు, కానీ ఆకులు కొమ్మలు కనిపిస్తున్నాయి. కనిపిస్తున్నాయా? తీగలు తీగలు వచ్చేసింది చూడండి. ఇక మనం ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ మంచిగా చిగురు వచ్చే అవకాశం ఉంది. ఇక ఎంత వచ్చిందో చూడండి కొండపిండి కూర గిట మోపుల్లాగా మస్తు వచ్చింది కదా. అట్లనే మన తోటలో మందార గోంగూర ఉంది, ఇది గిట తెంపుకుందాం. ఇది పచ్చగా చిగుర్లు వచ్చింది చూడండి. ఇంతకుముందు తెంపినాం కదా, అంటే ఇట్లే కట్ చేసుకున్నా కదా, ఇంకా ఇది మళ్ళీ పచ్చగా వచ్చింది. మనం ఇట్లా కట్ చేస్తే ఇట్లా వస్తుంది అనమాట. మనకు తోటలో సీదు కూడా కాదు, అంటే మొక్క చిన్నగా ఉంటుంది, లేతగా వస్తుంది ఆకు, మనకు తిరగడానికి గిట్ట ఇబ్బంది ఉండదు. పెద్ద పెద్ద చెట్లు అయ్యి పోయినసారి చాలా ఇబ్బంది పడ్డాం. ఇక్కడ ఇక్కడ కూడా ఉంది. మనం ఇట్లా కట్ చేసుకుంటేనే మంచిగా వస్తుంది అనమాట. ఇక్కడ కూడా పెద్ద పెద్ద ఆకులు చూడండి. ఇవన్నీ పోయినసారి కట్ చేసుకున్నా కాబట్టే ఇట్లా వచ్చినాయి. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది కొండపిండి కూర, కట్ చేసుకుందాం. గోంగూర ఇంచుమించు 10-15 మొక్కలు ఉన్నాయి గోంగూరవి. ఎక్కడ పడితే అక్కడ గోంగూర మొక్కలే. ఇక చూడండి, చూస్తురు కదా, లేత కూర. ఇట్లాంటి కూర టేస్ట్ మంచిగా ఉంటుంది. ఎక్కడ చూడు గోంగూరే. ఇంకా మన తోటలో double petal orange yellow cosmos చూడండి ఎంత మంచిగా వచ్చినాయో పువ్వులు. తోటకే అందం ఇట్లాంటి పూల మొక్కలు ఉంటే. మొక్కలు కూడా ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి. ఆల్రెడీ పూసి విత్తనాలు కూడా రెడీ అయినాయి చూడండి. ఇక చూడండి, ఇవి ఏం చేస్తాయి, మళ్ళీ కింద పడి ఎక్కడంటే అక్కడ నార్మల్ వస్తుంది. ఇంకా మన తోటలో ఆకాకర చూడండి, మంచిగా మేల్ ఫీమేల్ వస్తున్నాయి. ఇక్కడ చూడండి 2-3 కాయలు అయితే వచ్చేసినాయి. ఇవి కంపల్సరీ పాలినేషన్ చేయాలి. ఇక పాలినేషన్ చేయకపోతే చనిపోతాయి. ఇక ఇక్కడ అన్నీ వచ్చేసినాయి చూడండి. కాకర, ఆ కాకర, ఆ కాకరలో మేల్ ఫీమేల్ ఎక్కువ మేలే వచ్చినాయి చూడండి, ఫీమేల్ తక్కువ ఉన్నాయి. అంటే ఇప్పుడిప్పుడు ఎక్కుతున్నాయి. ఎక్కువ మేల్ ముందు వచ్చినాయి, ఫీమేల్ అనేటివి ఇంకా చిన్నగా ఉన్నాయి అన్నమాట. ఇంకా స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట ఇవి కూడా ఆకాకర. ఇగో ఇక్కడ గిట వచ్చినాయి చూడండి, వస్తున్నాయి కానీ మాడిపోతున్నాయి. ఇంకా ఇక్కడ ఉంది గోంగూర. ఇక చూడండి పుంటికూర గిట మంచిగా బుట్టి నిండి వచ్చింది చూడండి, లేత పుంటికూర. ఇట్లా మన తోటలో అయితే కొన్ని కొన్ని కూరగాయలు, కొన్ని కొన్ని ఆకుకూరలు అయితే ఈరోజు తెంపుకున్నాం అన్నమాట.
చూడండి, ఇప్పటి వరకు అయితే మన తోటలో కొన్ని కూరగాయలు, కొన్ని ఆకుకూరలు అయితే తెంపుకున్నాము. ఉస్తికాయ, అలాగే వంకాయ, కాకరకాయ, దొండకాయ, బీన్స్ ఇలా అయితే మన తోటలో తెంపుకున్నాం అన్నమాట. మరి మన పెరటి తోటలో కూరగాయలు ఇవి అనమాట. మరి మీకు నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.